Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Hyderabad లో హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. శుక్రవారం మేడ్చల్ జిల్లా పరిధిలోని కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపల్లి గ్రామంలో గురువారం రాత్రి రామాలయం వద్ద ఉన్న హనుమంతుని విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆలయం ముందు సమాజం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు హాజరై ప్రసంగించారు. హైదరాబాద్ లో హిందూ దేవాలయాలపైన ఉత్సవ మూర్తుల విగ్రహాలపై దాడులు రోజు రోజుకు పెరిగిపోయాయని ఆరోపించారు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను పట్టుకోవాలని, లేని ఎడల పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కావాలని మత సామరస్యానికి ఘాతం కలిగించేలా దాడులు కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని విగ్రహం ధ్వంసానికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఫుల్ తాగిండి పోయి విగ్రహాలు మొత్తం కొట్టి పడేసిండు. మనకి ఏంటంటే మన అదృష్టానికి ఏంటంటే రిజైన్గా దొరికింది వాడు.
అంటే వేరే కమ్యూనిటీ వాళ్ళు
వేరే కమిటీ కాదు, హిందువే, కానీ మంచి డ్రింక్ చేసిండు.
అన్నీ కాకపోవచ్చు సార్ అట్లా.
మనం ఇప్పుడు అంటలే, ఇది అంటలే.
పర్మిషన్ ఉందా ఏంది ఏం అర్థం? మేము పోయి కంప్లైంట్ కూడా ఇస్తే మీ పరిధి కాదు అది, మేము ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నారు.
లేదు లేదు, మీరు ఇవ్వండి నాకు, మళ్ళీ చేద్దాం.
మా మాకు మా కాలనీలో ఉన్న పరి మదర్సాలు మాకు అసలు తెలియాలి కదా వాళ్ళు ఎవరు అని చెప్పి మేము మా కాలనీ అసోసియేషన్ పోతే కూడా మాకు స్పందన లేదా.
పిల్లలు రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓకే చేద్దాం. ఇప్పుడు మీకు ఎక్కడైతే ఉన్నాయో ఆ వాళ్ళ ఉన్న అనుమానాలు ఉన్నాయని.
ఉందో దాని ఎదురుగా ఉన్నటువంటి ఒక హనుమాన్ విగ్రహం మన హిందువులకు ఆరాధ ఒక పురుషుడు, ఒక ఏదైతే మనము నిత్యము మనము పూజ చేసేటటువంటి ఒక మనందరినీ ప్రోత్సహించేటటువంటి ధైర్యం ఇచ్చేటటువంటి దేవుడుగా భావించే ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహంని కొంతమంది దుండగులు రాత్రి కూడా ధ్వంసం చేసి, రాయి రాత్రిని కూడా ధ్వంసం చేసి ఆ గద్దెను దించి చెప్పులు ఇక్కడ వదిలిపెట్టి పారిపోయినటువంటి కొంతమంది దుండగులు, దాని మీద పోలీసులు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాను. వాస్తవానికి ఇది ఏదో ఒక చోట జరిగిందని కాదు, గతంలో కూడా మనం చూసాం ముత్యాలమ్మ గుడి అయితే ఏంది, అంతకుముందు కూడా గణేష్ పండాల్లో కూడా గణేశుని విగ్రహాన్ని వారు ధ్వంసం చేయటము ఇటువంటి చాలా మంది చూస్తూ ఉన్నాం. కాబట్టి దీని మీద సీరియస్గా చర్య తీసుకోవాలి. హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా కొంతమంది మత సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి ఒక రీతిలో పనిచేసేటటువంటి కొన్ని దుండగులు ఉన్నారు. మరి వారిని ఐడెంటిఫై చేసి ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. మరి ఇక్కడ చాలామంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి దుండగులు వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఒక సమస్య ఒక పార్టీదో, ఒక మతాందో, కులందో కాదు. ఇది మన దేశంలో ఉన్నటువంటి ఒక బహుసంఖ్యలో ఆరాధించేటటువంటి ఒక విగ్రహాన్ని ఏదైతే ధ్వంసం చేసే ప్రయత్నం చేశారో ఇది ప్రతి హిందువు మీద దాడిగా మనం భావించాలని చెప్పి ఈరోజు మీ అందరికీ మనం చేస్తున్నాం. ఏదో ఇటువంటి ఒక సంఘటన జరిగి ఎవరైనా పట్టుబడితే వాళ్ళకు మాత్రం తప్పకుండా వారికి జరుగుతుంది, ఖర్చు జరుగుతుంది, వారిని తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. కానీ ఇప్పుడు వాళ్ళు బాగా దొంగతనంగా వచ్చి పిరికి పందులాని వచ్చి ఈ ధ్వంసం చేశారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏదైతే సీసీ కెమెరా ద్వారా ఐడెంటిఫై చేసి వెంటనే దుండగులను అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈరోజు మీ తరఫు నుంచి స్థానిక పోలీసులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను.